ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
Podili పట్టణంలోని పెద్ద చెరువు ఆక్రమణలు తొలగింపుపై మున్సిపల్ అధికారులు రంగం సిద్ధం చేశారు. గత ఐదు రోజులుగా ఎలాంటి హడావాడి లేకుండా ఆక్రమణదారులకు నోటీసులు జారీ చేసే ప్రక్రియను ప్రారంభించారు. పెద్ద చెరువులో అక్రమంగా నిర్మాణాలు చేపట్టిన రెండు వందల పదమూడు మందిని గుర్తించిన మున్సిపల్ అధికారులు గత ఐదు రోజులుగా నోటీసులు పంపిణీ చేస్తున్నారు. ఇప్పటి వరకు నూట పది మందికి పైగా నోటీసులు పంపిణీ చేయగా మిగతా వారికి మరో రెండు రోజుల్లో నోటీసులు పంపిణీ ప్రక్రియను పూర్తి చేసేలా మున్సిపల్ అధికారులు కసరత్తు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. మొత్తం మీద మున్సిపల్ అధికారులు పెద్ద చెరువులోని ఆక్రమణదారులపై నోటీసులు జారీ చేశారు. ఆక్రమణదారులు నోటీసు కాలం దాటిన తర్వాత ఆక్రమణలు తొలగించేందుకు సంబంధించిన ప్రక్రియ మున్సిపల్ అధికారులు వేగవంతం చేస్తున్నారు. త్వరలోనే ఈ మున్సిపల్ ఆక్రమణ తొలగింపుపై ప్రత్యేకంగా దృష్టి సారించినట్టు మనకు మున్సిపల్ అధికారుల ద్వారా సమాచారం.